దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రేస్తులండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? ఈ ఉపవాస దినాన దేవుని యొక్క కార్యాల కొరకు, మరి దేవుని యొక్క సన్నిధి కొరకు, దేవుని కృప కొరకు కనిపెట్టిన వారి ఎడల దేవుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి. ఆయన కృప గొప్పది, శక్తి గలది. ఆయన కృప ఎదిరించలేని కృప. దేవుని కృప మరి అధిగమించే కృప. ఆ కృప మనల్ని రక్షిస్తుంది, బలపరుస్తుంది, మనకి క్షేమము, కాపుదల అనుగ్రహిస్తుంది. కాబట్టి దేవుని కృపలో ఉన్నవారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన సంకల్పం చొప్పున నడిచేవాడిని దీవించే దేవుడు. 2వ తిమోతి 1:9-10లో మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పంను బట్టి అనాది కాలంనే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడి ఉన్నదియు తన కృపను బట్టి మనలకు రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆయన మనల్ని పిలిచెను కాబట్టి, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి తన కార్యాలు మన ఎడల వెల్లడి చేస్తాడని దేవుని కార్యం మరి కీర్తనలు 104:24 వచనంలో, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటిలో భూమి నిండి ఉన్నది అని సామెతలు 3:19లో కూడా మనకి కనబడుతూ ఉంటుంది. దేవుని యొక్క ఆలోచనలు ఉన్నతమైనవి, ఆయన కార్యములు ఎన్నెన్నో విధముగా ఆశ్చర్యమైనవిగా, అద్భుతకరమైనవిగా మన జీవితంలో చేయుటకు సమర్థుడైన దేవుడు. ఎఫెసీ 1:11లో దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం బట్టి మన ఎడల గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఉన్నత కార్యాలు చేసే దేవుడు. ఎఫెసీ 1:4-6 వరకు తన కృప మహదైశ్వర్యముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున తన కోసము నిర్ణయించుకుని వారిని రక్షిస్తాడని. అదేవిధంగా ఎఫెసీ 1:11-12లో మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనకు తన మహిమకు కీర్తి కలగ చేయవలనని మనలను ముందుగా నిర్ణయించినని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ 1:14లో దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడని ప్రకటన 4:10-11లో, రోమా 11:33-36లో మనకి కనబడుతూ ఉంటుంది. దేవుని కృప అద్భుతమైనది కాబట్టి ప్రత్యేక పిలుపును ప్రజలు తృణీకరించలేరు. దీనిని పరిశుద్ధాత్ముడు ఉపయోగించి తిరుగు లేకుండా తాను ఎవరిని రక్షించుకోవాలనో అనుకుంటాడో వారిని ఖచ్చితంగా ఎదురు లేకుండా రక్షించుటకు సమర్థుడు. రక్షణ కార్యము త్రియేక దేవునిది. రోమా 8:14లో, మొదటి కొరింథీ 2:10-14లో, మొదటి కొరింథీ 6:11లో, 12:3లో, 2 కొరింథీ 3:6లో మనకి కనిపిస్తుంది. మరి ఈ రక్షణ కార్యము తిరిగి జన్మించుట ద్వారా పాపులకు ఆధ్యాత్మిక జీవితం ఇవ్వబడుతుంది. కాబట్టి పాపులు పరిశుద్ధాత్మ మరియు పరిశుద్ధ లేఖనాల ద్వారా తిరిగి జన్మిస్తారని యోహాను 1:12లో మనకి కనబడుతుంది. తీతు 3:5లో, యోహాను 3:3లో, మొదటి పేతురు 1:22-23లో కనబడుతుంది. పరిశుద్ధాత్మ పని ద్వారా మృతి చెందిన పాపికి నూతన హృదయం ఇవ్వబడుతుంది. అతని దేవుని ధర్మశాస్త్రమందు నడిచినట్లు ఆత్మ తానే చేయును. కాబట్టి పరిశుద్ధాత్ముడు పాపిని వాని ఆధ్యాత్మిక మరణం నుండి లేపి వానికి జీవాన్ని అనుగ్రహిస్తాడని యోహాను 5:21లో కనిపిస్తుంది. దేవుడు పరిశుద్ధాత్మని చేత అంతరంగ వ్యక్తిగత ప్రత్యక్షత ద్వారా రాజ్య మర్మములను తాను ఎన్నుకున్న వారికి తెలియజేస్తాడు. ఈ లోకంలో రాజ్య మర్మములు.